భారతీయ జనతా భారతీయ జనతా పార్టీలో భారతీయ జనతా పార్టీలో బూత్ అధ్యక్షుడు కానీ జాతీయ అధ్యక్షులు కూడా కొన్ని లోక పిల్లలకు కలిసి సమిష్టి నిర్ణయం మీద ఆధారపడి కాబట్టి ఇంకా బూత్ కంపెనీస్ అయితేనేమై ఇంకా బూత్ కంపెనీస్ పూర్తి కాలే జిల్లా కంపెనీస్ అని పూర్తి కాలేదు రాష్ట్ర అధ్యక్షుల ప్రస్తావన రాలేదు జాతీయ అధ్యక్షుడు రాష్ట్ర అధ్యక్షులు కనుక జాజ్ అధ్యక్ష ఇది మీడియా సోదరులు కానీ కొంతమంది పార్టీ మీద అభిమానంతో నా మీద కొంత ప్రేమతో ఇవన్నీ పెట్టడం సహజమే కాబట్టి నేను పార్టీ అంతకంటే పెద్ద బాధ్యతను పాటినాకు ఇచ్చింది హోంశాఖ మంత్రి బాధ్యతకి అంతకంటే పెద్ద బాధ్యత ఇచ్చింది ఆ బాధ్యతకు న్యాయం చేయాలని నేను ప్రయత్నిస్తున్నాను నా నా స్థాయిలోనే కష్టపడి కానీ రాష్ట్ర అధ్యక్షుని ఆలోచన నాకు లేదు అంతకన్నా పెద్ద బాధ్యతలను ఉన్నా ఆ బాధ్యత నెరవేర్చే క్రమంలో మాత్రమే నేను పనిచేస్తున్నా కాబట్టి రే పార్టీ మీద కానీ నా మీద కానీ ప్రేమ అభిమానులు ప్రతి ఒక్కరు కూడా దయచేసి నాకు సహకరించండి నేను రాయడానికి తప్పకుండా లేను కానీ దాని ద్వారా ఇబ్బంది వస్తాయి దానికి కావాలనే కొంతమంది కుట్ర చేసి నాకు వ్యతిరేకంగా వీలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు రాష్ట్ర అధ్యుడు అయితే అవ్వచ్చని చెప్పి దాని తప్పు వీడియో పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి ఆ లైన్ లో నేను రాష్ట్ర అధ్యక్షుడు కావాలని అవసరం లేదు పార్టీ నిర్ణయము అధి అధిష్టానం యొక్క నిర్ణయము ఇంకా తీసుకోలేదు అందరు కలిసి సమిష్టి తీసుకుంటారు కాబట్టి రాష్ట్ర అధ్యక్షుడి ప్రస్తావనే లేదు దయచేసి సోషల్ మీడియా ద్వారా కానీ మీడియా ద్వారా కానీ నేను రెండు చేతులు జోడించి మీరు విజ్ఞప్తి చేస్తున్నా అటువంటి పెట్టడం ప్రయత్నం చేయకండి మీరు పెట్టడానికి నేను ఏదో అహంకారంతో గర్వంతో మాట్లాడలేను దాని వల్ల నాకు పర్సనల్ ఇబ్బంది వస్తుంది పార్టీ కూడా ఇబ్బంది వస్తుంది నేను పార్టీ అధ్యక్షులు నేను లేనే లేనని చెప్పి సంఘటనలో చెప్పింది మళ్ళీ కూడా మీ అందరి సాక్షిగా మీ అందరి సమస్యలు నేను మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా ఆ లైన్లో నేను అంతకంటే పెద్ద బాధ్యత పార్టీ నాకు ఇచ్చింది కాబట్టి దానికి న్యాయం కాని చెప్పి తాపత్రయంతో మాత్రమే తిరుగుతున్నా ఉన్నాను కాబట్టి ఇవన్నీ వచ్చేవి కూడా కేవలం ప్రచారం మాత్రమే ఊహాగా మాత్రమే వాటి జడ్జెస్ అంత సహకరించవలసిందిగా కోరుతున్నారు దీనివల్ల నాకు పర్సనల్ డమీ అవుతుంది పార్టీ కూడా ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి మరి జడ్జెస్ అంతా సహకరించవలసిందిగా కోరుతున్నాను കാട്ടുള്ള അതും കൂടെ ഉദ്ദേശിക്ക ധന്യം